హలో ఫ్రెండ్స్, ఇప్పుడు హాట్ టాపిక్ జరిగే విషయం ఏముందంటే ఇంగ్లాండ్ అదేవిధంగా ఆస్ట్రేలియా ఈ రెండు జట్ల మధ్య అసలే పడదని చెప్పుకోవాలి. అయితే ఐసీసీ మొన్నటి మొన్న కూడా టీ ట్వంటీ ప్రపంచ కప్లో మరి ఇంగ్లాండ్ సూపర్ ఎయిట్కు చేరాలంటే ఆస్ట్రేలియా మీద స్కాట్లాండ్ టీం ఓడిపోవాలి. ఇక ఈ క్రమంలో ఐసీసీ గట్టి వార్నింగ్ ఇచ్చింది ఆస్ట్రేలియా కెప్టెన్ అయినటువంటి మార్ష్కి. ఒకవేళ కావాలని ఓడిపోతే మాత్రం తప్పకుండా నిషేధం ఉంటుందని చెప్పి, తప్పకుండా తనను తొలగించే అవకాశం అని చెప్పి మరి మ్యాచ్కు రెండు రోజుల ముందుగానే భారీగా మన ఐసీసీ మరి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇక ఈ క్రమంలోనే మన స్కాట్లాండ్ జట్టు కూడా అద్భుతంగా ఆడని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇరవై ఓవర్లలో నూట ఎనభై రన్స్ కొట్టింది స్కాట్లాండ్. ఇక ఈ యొక్క స్కోర్ని చేజింగ్ దశలో ఆస్ట్రేలియా పంతొమ్మిది పాయింట్ నాలుగు బంతులు మిగిలి మరి ఇంకా రెండు బంతులు మిగిలి ఉండవనే ఘన విజయం సాధించింది. ఇక ఈ యొక్క మ్యాచ్లో హెడ్ అదేవిధంగా మన కమిన్స్ అద్భుతంగా ఆఫ్ సెంచరీలు కొట్టడంతో టీం ఆస్ట్రేలియా మరి ఘన విజయం సాధించింది. ఇక సూపర్ ఎయిట్లో తలబడిన నేపథ్యంలోనే ఎలాగైనా కూడా ఇప్పుడు ఇంగ్లాండ్ ఫ్యాన్స్ అయితే హ్యాపీగా ఉందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి మంచి అటాకింగ్ ఆటతో అదరగొట్టే మన ఇంగ్లాండ్ జట్టు అదేవిధంగా ఆస్ట్రేలియా జట్టు ఈ రెండు టీములు తప్పకుండా ఐసీసీ మరి తప్పకుండా ప్రపంచ కప్ సెమీస్ వరకు చేరాలని చెప్పి కూడా వాళ్ళ యొక్క కసరత్తులు మరి చెప్పుకోవాల్సిన విషయమే. అయితే మరి ఇంగ్లాండ్కు ఒక మ్యాచ్ మరి వర్షం కారణంగా రద్దు కావడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నది మన ఇంగ్లాండ్ టీం. ఎట్టకేలకు మరి టీ ట్వంటీ ప్రపంచ కప్లో సూపర్ ఎయిట్కి వచ్చినటువంటి మన ఇంగ్లాండ్ జట్టు ఇప్పుడు అందరూ కూడా తప్పకుండా ఈ జట్టు అన్ని జట్లకు పోటీ ఇస్తుందని చెప్పి కోరుకుంటున్నారు. వాస్తవానికి టీం ఇంగ్లాండ్ జట్టు కూడా ఈ జట్టు మరి కొరకరాని కొయ్యగా ఉంటున్న నేపథ్యంలో మరి ఇప్పుడు అందరూ కూడా ఆస్ట్రేలియాను మెచ్చుకుంటున్నారు ఫ్రెండ్స్. క్రీడా స్ఫూర్తి మరి కాకుండా అంటే క్రీడకు విరుద్ధంగా కాకుండా అద్భుతమైన ఆటతీరుతో అదరగొట్టినటువంటి ఆస్ట్రేలియా జట్టుకు ఇప్పుడు ఫ్యాన్స్ జైలు పలుకుతున్నారు.